జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు తిరుప్పావై పద్దెనిమిది పాశురాన్ని మరియు దాని తాత్పర్యాన్ని అనుసంధానం చేసుకుందామండి. ఆండాళ్ తిరువడిగలే శరణం. உந்து மதகளித்தன் ஓடாத தோல்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமரும் குரலி கடை திறவாய் வந்தெங்கும் கோரி அரைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயில் இனங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மைத்துவன் பேர்பாடா செந்தாமரைக் கையல் சீரார் வலை ஒலிப்பாம் வந்து తిరవాయ్ మగిరిందేలోరెంబావాయ్. ఈరోజు ఆండాళ్ తల్లి మనకు అమ్మ లక్ష్మీదేవి ఈ అమ్మ ద్వారా స్వామిని సేవించే విధానాన్ని నేర్పుతుందండి. అమ్మ మనకు భగవంతునికి మధ్య ఒక పురుషకారం అంటారు. భగవంతుడు మనల్ని రక్షించాలి. రక్షణ అంటే కావాల్సింది ఇవ్వడం, అవసరం లేనిది తొలగించడం కదా. ఇష్టప్రాపణం, అనిష్ట నివారణం, దీన్నే మనం రక్షణం అంటాం. మరి ఇవన్నీ చేయడానికి భగవంతునిలో దయ, వాత్సల్యం అనే గుణాలు పైకి రావాలి. ఆయనలో స్వతంత్రత తొలగాలి. మరి మనం ఎన్నో పాపాలతో నిండి ఉన్నాం. మరి మనల్ని ఆయన దండిస్తే మనం ఏం కాను? తెలుసో తెలియకనో మనం పాపాలు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు బాగుపడదాం, ఆయనకు మనల్ని శరణాగతి చేద్దాం అని అనిపించినప్పుడు ఆయనకు మనలోని దోషాలు కనబడొద్దు, లేదా దోషాలు త్వరగా తొలగాలి. అలా తొలగింపజేసేది అమ్మ లక్ష్మీదేవి. ఆయనలోంచి దయ, వాత్సల్యాది గుణాలను పైకి తెచ్చేది అమ్మ. నాన్న మన హితమును కోరి దండిస్తాడు. అమ్మ మన ప్రియమును చూసి బాగుపరుస్తుంది. ఈ జీవుడికి ఆ భగవంతునికి మధ్యవర్తిగా ఉండి వ్యవహరిస్తుంది. అందుకే ఆమెను శ్రీ అంటారు. అంతే కదండి. మన ఇంట్లో కూడా చూడండి, అమ్మ దగ్గర ఉన్న స్వతంత్రం నాన్న దగ్గర ఉండదు. ఏదైనా కావాలి అంటే ముందు మనం అమ్మకి చెప్తాం, అమ్మ నాన్నకి చెప్తుంది. ఆ విధంగా అన్నమాట. లోకంలో పురుషుడిలో నామరూపాలు లేని జీవవర్గానికి నామరూపాలు ఇచ్చేది స్త్రీ. అందుకే ఆవిడ వల్ల ఆ వ్యక్తి సంతానవంతుడు అవుతాడు. అప్పుడు వాడు ఒక పూర్ణుడు అయ్యాడని అనొచ్చు. అదే జగత్కారణమైన భగవంతునిలో ఉండే జీవరాశినంతా పైకి వెలువరించి పైకి ఈవేళ మనం చూసేట్టుగా తీర్చిదిద్దేది లక్ష్మీదేవి. ఏం చేస్తుంది ఆవిడ అంటే, ఒకనాడు మనం నామరూపాలు లేకుండా కర్మభారాలు మోసుకుంటూ తిరిగే వాళ్ళం. ఈ కర్మ అనేది మనల్ని అంటి పెట్టుకునే ఉంటుంది ప్రళయకాలంలో కూడా. అది తొలగాలి అంటే మనకు శరీరం కావాలి. మరి శరీరం కావాలి అంటే ఆయన అనుగ్రహించాలి. మరి ఆయన అనుగ్రహం ఎలా రావాలి అంటే ఆవిడ సహవాసం చే ఏర్పడుతుంది. అప్పుడు మనకు ఒక శరీరం లభించి మనం తిరిగి జన్మ రాకుండా చేయడానికి సాధన చేయవచ్చు. ఆయనని సంతానవంతునిగా చేసి ఒక పురుషుడిగా చేసింది కాబట్టే ఆమెను ఒక పురుషకారం అంటారు. అందుకే మన ఆలయాల్లో ఆమెకు ఒక సన్నిధి ఉంటుంది. మొదట మనం మన బాధలు ఆవిడతో చెప్పుకోవాలి. అప్పుడు స్వామి వద్దకు వెళ్ళాలి. అక్కడ ఆమె ఆయన వక్షస్థలంపై ఉండి ఆయన అనుగ్రహం మనపై పడేందుకు ఎదురు చూస్తూ ఉంటుంది. అందుకే ఈ రోజు మన ఆండాల్ కేవలం అమ్మనే మేల్కొల్పుతుంది. ఆ అమ్మ ఎప్పుడూ ఆయనను విడిచిపెట్టి ఉండదు. ఆయనలోని దయను పైకి ప్రసరించేట్టు చేస్తుంది. మనకి ఎప్పుడైనా సరే బాగుపడాలని అనిపిస్తే చాలు, మన అంగీకారం వ్యర్థం కాకుండా ఉండడానికి అమ్మ మన కోసం ఉంటుంది. దయ అంటే ఎదుటివారు దుఃఖిస్తే వారు బాగుపడేంత వరకు తను దుఃఖంగా భావించడం. వాత్సల్యం అంటే వత్సం అంటే దూడ, వాత్సం అంటే దూడ పుట్టినప్పుడు అది కలిగి ఉండే మురికి, లా అంటే నాకి తీసి తొలగించేది. మనం తెలియకుండా తెచ్చుకున్న దోషాలు కొన్ని మనపై ఉన్నాయి కదా, ఇవన్నీ తొలగాలంటే ఆయనలోని ఈ గుణాలు పైకి రావాలి. అందుకే అమ్మ ఎప్పుడూ ఆయన పక్కన ఉంటుంది. నమ్మాళ్వారు చెప్పినట్లుగా అరక్షణం కూడా అమ్మ స్వామిని విడిచిపెట్టి ఉండదట. ఆ అమ్మ పక్కన ఉండగా మనం అనుగ్రహింపబడితే మనం అదృష్టవంతులం. కాకిలాంటి దుష్టుడు అమ్మ సీతాదేవి పాదాల మీద పడ్డాడు కాబట్టే బతికి బయటపడ్డాడు. అమ్మ ద్వారా వెళ్ళటమే శ్రేయోదాయకం. అయితే ఆ అమ్మ ఒక్కో అవతారంలో ఒక్కోలా ఉంటుంది. ఆయన పరమపదంలో ఉంటే ఆమె లక్ష్మీదేవిగా ఉంటుంది. ఆయన వరాహస్వామిగా వస్తే ఆమె భూదేవిగా అవతరించింది. ఆయన రాముడైతే ఆమె సీతగా వచ్చింది. మరి ఆయన శ్రీకృష్ణుడిగా అవతరించినప్పుడు ఆమె నీలాదేవిగా వచ్చింది. భాగవతంలో మనకు నీలాదేవి అనే పేరుతో ఎవ్వరూ కనిపించరండి. రాధగానో రుక్మిణిగానో సత్యభామగానో మనకు తెలుసు. కానీ వీరందరూ లక్ష్మీదేవి లాంటి కర్తృత్వాన్ని చేయగలిగిన వారు కాదు. మరి ఆయనకుండే పదహారు వేల మందిలో ఎవరు నీలాదేవి అని గుర్తించేది? అయితే ఆయనకున్న ఎనిమిది మంది పట్టపురాణుల్లో ఒక ఆవిడ పేరు నాగ్నజితి. శ్రీకృష్ణుడు నీలాదేవిని ఎలా వివాహం చేసుకున్నాడని మన సంప్రదాయం తెలియజేస్తుందో అలాగే ఈ నాగ్నజితిని వివాహం ఆడినట్లు తెలుస్తుంది. రాముడు సీతని వివాహమాడడానికి శివధనస్సును సేవించినట్లే ఈవిడను వివాహం చేసుకోవడానికి ఏడు మృత్యువుల్లాంటి ఎడ్లను పట్టి బంధించి ఆమెను వివాహం చేసుకున్నాడట కృష్ణుడు. అందుకే కృష్ణావతారానికి నీలాదేవే పురుషకారం అంటారు. ఈ రోజు నీలాదేవిని స్తుతిస్తూ మేల్కొల్పుతుంది. మదం స్రవించే ఏనుగులు బోలెడు తన మందల్లో కలవాడు, ఎంతటి వాడొచ్చినా ఓడిపోని భుజబలం కలవాడు, అలాంటి నందగోపాలుని కోడలా అంటూ పిలిచారు. సీతాదేవి తన గురించి చెప్పేప్పుడు దశరథుడి కోడలిగానే పరిచయం చేసుకుంటుంది. అట్లాగే మన వాళ్ళు నీలాదేవిని నందగోపాలుని కోడలిగానే పరిచయం చేస్తున్నారు. ఆవిడ లేవలేదు. ఓ సమగ్రమైన సౌందర్య రాశి అంటూ ఆవిడను మళ్లీ పిలిచారు. సహజమైన పరిమళం ఉన్న కేశపాశం కలదానా మనం చేసిన పాపములను చూస్తే స్వామికి ఆగ్రహం కలుగుతుంది. ఆయన ఆగ్రహాన్ని అనుగ్రహంగా మార్చేది అమ్మ. గడియ తెరువుమా, ఇది వరకు మనం చెప్పుకున్నాం కదా, అమ్మ మాత్రమే మనల్ని అనుగ్రహించేట్టు చేసేదని. కోడి కూస్తుంది, అయితే కోడి జాము జాముకి కూస్తుంది, ఇంకా తెల్లవారలేదు అంది లోపల నీలాదేవి. లేదమ్మా, అన్ని కోళ్ళు కూస్తున్నాయి, తిరుగుతూ కూస్తున్నాయి, ఇవి జాము కోడి అరుపు కాదు అని చెప్పింది. సాధారణంగా జ్ఞానులను కోడితో పక్షులతో పోలుస్తుంటారు. మనం విన్నా వినకున్నా జాము జాముకు కోడి కూసినట్లే వారు మనకు చెప్పేది చెప్తూనే ఉంటారు. అలాంటి ఆచార్యుల సంచారం లోకంలో సాగుతోంది అన్నట్లుగా ఆండాల్ దేవి చెబుతుంది. నీలాదేవి అందంగా పాడగలదట. కోకిలలు కూడా ఈవిడ దగ్గరకు వస్తాయట పాటలు నేర్చుకోవడానికి. మాధవి లత ప్రాకిన పందిరి మీద అనేక సార్లు కోకిలల గుంపులు కూస్తున్నాయి. బహుశా రాత్రి స్వామి అమ్మ బంతి ఆట ఆడినట్లు ఉన్నారు. బంతి చేతులలో కలదానా. ఇక్కడ ఇంకో అర్థం తీసుకోవచ్చండి. ఈ భూమి లాంటి వేల లక్షల గోళాలను కలిపితే ఒక అండం అంటారు. అలాంటి అండాలను కలిపితే అది బ్రహ్మాండం. అలాంటి అనేక కోటి బ్రహ్మాండాలకు ఆయన నాయకుడు, ఆమె నాయిక. ఇక్కడ జగత్తు రక్షణ అమ్మ ఆధీనంలో ఉంటుంది అని అర్థం. ప్రళయకాలంలో కూడా మనం ఆమె చేతిలో ఉంటే రక్షింపబడిన వారమే అవుతాము. నీ స్వామి వైభవాన్ని ప్రకాశింపచేసేట్టు పాడుతాము. నీ యొక్క దివ్యమైన తామరల వలె ఉన్న సుందరమైన హస్తాలతో నీ అందమైన గాజుల సవ్వడి మాకు సోకుతుండగా అమ్మ నీ పిల్లలం మేమంతా అనే ప్రేమతో ఆనందంతో నీవు లేచి మా దాకా వచ్చి తలుపు తెరవాలి అంటూ నీలాదేవిని ఆండాల్ తల్లి ఈ పాశురంలో లేపిందండి. ఇదండి పద్దెనిమిదవ పాశురము. చాలా ముఖ్యమైన పాశురము. అమ్మ అనుగ్రహాన్ని పొందేటువంటిది, అమ్మ ద్వారా స్వామి అనుగ్రహాన్ని పొందేటువంటి పాశురము ఇదండి. రేపు మళ్ళీ పంతొమ్మిదవ పాశురంలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.